ఎన్నికలు అయిపోయాయి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని నమ్మిన ప్రజలందరూ కూడా మోసపోయిన పరిస్థితిలో ఎన్నికలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మేనిఫెస్టో అన్న అంశం మీద వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో మనం మన మేనిఫెస్టో తీసుకొచ్చాం. కేవలం రెండే రెండు పేజీల మేనిఫెస్టో తీసుకొచ్చాం. రెండే రెండు పేజీల మేనిఫెస్టో ఎందుకనంటే ఆ మేనిఫెస్టో అనేది ప్రజలకు గుర్తుండాలి, మనకు గుర్తుండాలి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టో మనం తీసుకొచ్చేటప్పుడు కూడా నేను నా పాదయాత్ర సందర్భంగా ఈ మేనిఫెస్టోకు సంబంధించిన అంశాల గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా మన పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది నన్ను అడిగారు. నాకు ఈ రోజు కూడా గుర్తుంటుంది ఎప్పుడైనా ఇటువంటి మాటలు అయితే. అప్పల నర్సయ్య అయితే నాతో విజయనగరం జిల్లాకు పోయినప్పుడు అప్పల నర్సయ్య వచ్చినాడో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ అప్పల నర్సయ్య అన్న మాట నాకు గుర్తుంది. అన్నాడు, నాతోనే అన్నాడు, ఇవన్నీ సాధ్యమేనా అని. అప్పల నర్సయ్యనతో నేను అన్నా, ఇవన్నీ ఖచ్చితంగా చేసి తీరుతామన్నా అని చెప్పి. అన్ని ఆలోచన చేసిన తర్వాతనే ఈ నిర్ణయాలకు తీసుకున్నాం. అన్ని ఆలోచన చేసిన తర్వాతనే వీటి గురించి ప్రస్తావిస్తా ఉన్నాను. ఇందులో చెప్పిన ప్రతి మాట ఖచ్చితంగా నెరవేరుస్తానన్నా అని చెప్పి నేను చెప్పా. ఈరోజు ఐదు సంవత్సరాల మన పాలన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో బహుశా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు గతంలో చూడని విధంగా ఏకంగా నూట యాభై ఒక్క స్థానాలు, నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చాం. ఇరవై ఐదు స్థానాలకు ఇరవై రెండు ఎంపీ స్థానాలు గెలుచుకుని అధికారంలోకి వచ్చాం. వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల మన పరిపాలనలో ఆ మేనిఫెస్టో అనేది ఏదైతే మనం చెప్పామో, ఆ రెండు పేజీల మేనిఫెస్టో అని మనం ఏదైతే చెప్పామో, ఆ మేనిఫెస్టో అన్నది నిజంగానే ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా భావిస్తూనే చిత్తశుద్ధితో అడుగులు వేశాం. ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత గర్వంగా కూడా ప్రతి క్యాడర్ క్యాడర్లో ఉన్న ప్రతి ఒక్కరూ, రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి దాకా కూడా ప్రతి ఒక్కరూ కూడా గర్వంగా వెళ్ళి ఎన్నికల ముందు అక్క ఇది చెప్పాం, ఇన్ని చెప్పినవన్నీ కూడా చేశాం అని ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ నెరవేర్చి మేనిఫెస్టో తీసుకొని వెళ్ళి మళ్ళీ ప్రతి ఇంట్లో చూపించి మీరే టిక్కు పెట్టండి అని అడిగే నిబద్ధత, చిత్తశుద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది అని కూడా చెప్తా ఉన్నాను ఈరోజు. ఈరోజు ఈ మాటలు నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఏడు శాతం ఇళ్లకు ప్రతి కాన్స్టిట్యున్సీలో, ఏ కాన్స్టిట్యున్సీ తీసుకున్నా ఎనభై ఏడు శాతం పైచిలుకు ఇళ్లకు, గృహాలకు ఈరోజు మన ప్రతి పథకము ప్రతి ఇంటికి కూడా మంచి చేయగలిగాం. కుప్పంలో, కుప్పం రూరల్ నియోజకవర్గం కాబట్టి అక్కడైతే ఏకంగా తొంభై మూడు శాతం, తొంభై మూడు పాయింట్ రెండు తొమ్మిది శాతం ఇళ్లకు మంచి జరిగిన పరిస్థితులు అక్కడ ఉన్నాయి.